మిమ్మును బట్టియే, మిమ్మును బట్టియే, మిమ్మును బట్టియే. ఏంటి మనల్ని బట్టి? అన్యజనుల మధ్యలో దేవుని నామం దూషించబడుతుంది. క్రైస్తవులను బట్టి దేవుని నామం దూషించబడుతుందా? అన్యులను బట్టి దేవుని నామం దూషించబడుతుందా? ఆబ్వియస్లీ నిన్ను బట్టి, నన్ను బట్టే. అందుకే నేను ఈ రాత్రి అడగనా, నిన్ను బట్టి దేవుని నామం ఘనపరచబడుతుందా? నిన్ను బట్టి దేవుని నామం అవమానపరచబడుతుందా? నీవు దేవుణ్ణి ఘనపరిచే క్రైస్తవుడివా? దేవుణ్ణి అవమానపరిచే క్రైస్తవుడివా? You have to decide yourself. నీకు నీవుగా ఆలోచించుకోవాలి, నా ద్వారా దేవుని నామం ఘనపరచబడుతుందా? నా ద్వారా దేవుని నామం అవమానపరచబడుతుందా? చాలామంది క్రైస్తవులు దేవుని నామాన్ని మహిమపరిచే వారిగా లేకపోవడం దుఃఖకరం. మనం అలా ఉండకూడదు ప్రియులారా. నువ్వు నిలబడితే తాను నిలుచుచున్నాను అని తలంచుకున్నవాడు పడకున్నట్లు జాగ్రత్తగా చూసుకోవాలి. క్రైస్తవ విశ్వాస జీవితం అంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు జీవించేది కాదు. క్రైస్తవ విశ్వాసం అంటే, విశ్వాస జీవితం అంటే క్రీస్తుకి ఇష్టం వచ్చినట్టుగా జీవించే జీవితం. జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన వాని కొరకు జీవించటం. ఎవరి కొరకు జీవించాలి? నీ కోసం కాదు, క్రీస్తు కోసం. నీ నిమిత్తం మృతి పొంది తిరిగి లేచిన క్రీస్తు కొరకు జీవించడానికి ఆయన మనందరి కొరకు మృతి పొందాడు. You have to check, పరీక్షించుకో, నువ్వు క్రీస్తు కొరకు జీవిస్తున్నావా లేదా? నువ్వు నేను క్రీస్తు కొరకు బ్రతుకుతున్నామా లేదా? మన జీవితం క్రీస్తు కొరకేనా, మన కొరకేనా? ఆలోచించాలి ప్రియులారా, ఆలోచించాలి.